శ్రీ బాలా ఉగ్ర నరసింహస్వామి జయ హో, జయ జయ హో. మేము ఈ బాలా ఉగ్ర నరసింహస్వామి యొక్క వారి యొక్క మహత్తును విని వేణుళ్ళ విన్న తర్వాత మేము ఒకసారి దర్శించుకోవడానికి 2023లో రావడం జరిగింది. ఆ తర్వాత ఒక 3-4 సార్లు రావడం జరిగింది. మాతో పాటు మా పాప సాయి వినిల ప్రజెంట్లీ అమెరికాలో ఉంటుంది. తను కూడా ఇక్కడికి రావడం జరిగింది. తను కూడా అమెరికా వెళ్లే ముందే సరే తను కొన్ని కోరికలు స్వామివారిని కోరుకోవడం జరిగింది. ఆ క్రమంలో వారు ఆమె అనుకున్న కోరికలు కాస్త తీరటం వల్ల ఆమె కూడా అక్కడి నుంచి మీరు వెంటనే వెళ్ళి స్వామివారిని దర్శించుకొని ఆ మొక్కులు చెల్లించుకోవాలని చెప్పడంతో ఇవాళ మేము స్వామివారిని దర్శించుకోవడం జరిగింది. జాబు రాగానే వెళ్ళి దర్శించుకోమని చెప్పడం జరిగింది. అది మాకు మంచిగా చాలా స్వామివారి అనుగ్రహంగా భావించి ఆమె యొక్క కోరికలు తీర్చుకొని అట్లనే మేము కూడా స్వామివారిని దర్శించుకొని మా యొక్క కానుకలు చెల్లించుకోవడానికి రావడం జరిగింది. స్వామివారి చాలా మహత్తరమైన.